ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎక్కువ మంది అప్పుల బాధలు అనేవి తట్టుకోలేకపోతుంటారు. అప్పు తీరుద్దామని అని మనసులో సంకల్పం ఉంటుంది, కానీ తీర్చలేకపోతుంటారు. అప్పు తీర్చాలి అని చెప్పేసి మనసులో ఉంటుంది, మనం బాగా ఏమైనా సరే కొంచెం కొంచెమైనా అప్పు తీర్చాలి అని, కానీ తీర్చలేని పరిస్థితి అని అంటే ఇక మరీ వాళ్ళు ప్రెషర్ పెట్టారు అని అంటే మరొక చోట అప్పు తీసుకొచ్చి, కొంతమంది విషయంలో మరొక చోట అప్పు తీసుకొస్తారు. ఎలాగో అప్పు తీసుకుంటున్నాం కదా అని మరి కాస్త ఎక్కువ తీసుకుంటారు. వాళ్ళ అప్పు తీర్చగా వీళ్ళకి మళ్ళీ అవసరాలు తీరాలి అని చెప్పేసి ఇంకొంచెం ఎక్కువగా అప్పు చేస్తారు. ఆ విధంగా ఏమవుతుందంటే తెలియకుండానే కొద్ది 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 కొద్దిగా క్రమక్రమంగా అప్పు పెరుగుతుంటుంది కొంతమందికి. కానీ అసలు మొత్తం ఆ అప్పు ఎప్పుడు తీరిపోతుంది అన్న దాంతో వాళ్ళకి అసలు సరిగా కంటి నిండా నిద్ర కూడా పోరు. కొద్దిమంది కడుపు నిండా తినాలనిపించదు, కంటి నిండా నిద్రపోవాలని అనిపించదు, చాలా బాధపడుతూ ఉంటారు. అసలు అంటే బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటాం చూడండి, కొంతమందికి అలా మనుషులు ఉంటారనే కానీ ఆలోచన విధానం పరిపరి విధాలుగా ఉంటుంది. అయ్యో నాకు ఇంత అప్పు ఉంది, నేను ఎప్పుడు తీర్చగలుగుతాను, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు అని చెప్పేసి మానసికంగా టెన్షన్ పడిపోతుంటారు. ఒక విధంగా తెలియచేయాలనంటే మానసికంగా ఆ యజమాని ఒక్కడే అలా బాధపడకూడదు. ఆ ఉన్నటువంటి ఆ కష్టము అనేటువంటిది కుటుంబ సభ్యులకి షేర్ చేసుకోవాలి, వాళ్ళతో చెప్పాలి. చెబితే వాస్తవంగా ఎప్పుడూ కూడా అంత ప్రెషర్ అనేది వాళ్ళల్లో ఉండదు. కొద్దిగా చెప్పాలి ఇంట్లో వాళ్ళకి, ఇంత అప్పు చేశాము, టెన్షన్గా ఉంది, నేను ఇంత చేయలేక ఈ అప్పు తీర్చలేకే మదన పడుతున్నాను, మీరు అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టద్దు, ఇలా కొంత తెలియచేయాలి నాన్న, వాస్తవంగా తెలియచేయాలి. అందుకనే ఈ మధ్యకాలంలో మనం గమనిస్తుంటే చూడండి, ఎక్కువ మందికి కూడా ఈ హార్ట్ అటాక్ అనేటువంటిది చాలా త్వరగా వచ్చేస్తున్నది రావటము. ఈ కార్డియాక్ అటాక్ అనేటువంటిది ఏమవుతున్నదంటే వన్స్ ఒక్కసారి రావటము ఇమీడియట్గా మరణించటము జరుగుతున్నది. వెనకటిలో మాకు మా చిన్నప్పుడు కొంతమందిని మేము గమనించేవాళ్ళం, వాళ్ళకు ఒకసారి వచ్చిందట, రెండు సార్లు వచ్చిందట, మూడోసారి వస్తే ప్రమాదం అని డాక్టర్స్ హెచ్చరిక చేశారు అనేది కొన్ని కనీసం కాస్త ఒకసారి రెండు సార్లు అలా అన్నా ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఫస్ట్ అండ్ లాస్ట్ ఒక్కసారి ఆ హార్ట్ అటాక్ వచ్చింది అని అంటే కార్డియాక్ అటాక్ అని అంటారు, వచ్చింది అని అంటే ఇమ్మీడియట్గా చనిపోతున్నారు. అది చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఒక రకంగా కుటుంబ సభ్యులకి చెప్పాలి నాన్న, అందుకే మీరు గమనించండి అంటున్నాను కాదు, ఎవరిని నేనేమి కాదు, ఎక్కువ మంది కూడా జెంట్స్కి హార్ట్ అటాక్ ఎక్కువ వచ్చి మరణిస్తూ ఉంటారు. నేను క్యాజువల్గా చెప్తున్నాను. లేడీస్కి ఎక్కడ ఎప్పుడన్నా ఎవరికన్నా ఏమన్నా విని ఉంటారేమో కానీ చాలా తక్కువ. లేడీస్కి హార్ట్ అటాక్ అనేది రాదు, తక్కువ. ఇన్ కేస్ వస్తే ఎక్కడో ఏ లక్షకు ఒకళ్ళకో ఏమన్నా వస్తే వస్తుందేమో కానీ అది కూడా తక్కువ. వాస్తవంగా జెంట్స్కే ఎక్కువ వస్తుంది. కార్డియాక్ అటాక్ కావచ్చు, హార్ట్ అటాక్ అని అంటారు ఇమ్మీడియట్గా ఫస్ట్ అండ్ లాస్ట్ అని కావచ్చు. అంటే వాళ్ళు మానసికంగా మదన పడిపోతుంటారు ఎక్కువగా.
ఎందుకులే అందరికీ చెప్పటము అని వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతుంటారు. చాలా తప్పు నాన్న. కుటుంబ సభ్యులకి సుఖం ఒక్కటే కాదు, కష్టం వచ్చినా కానీ వాళ్ళకి మంచి చెడు తెలియచేస్తుండాలి. చెబితే మీకు మనసులో ఉన్నటువంటి భారము అని అంటారు. ఆ భారాన్ని బయటికి దించాలి నాన్న, చెప్పాలి. చెప్పకుండా మీరు ఒక్కరే ఆ బరువు మోయటం వలన హార్ట్ అటాక్ అనేది వస్తున్నది. అలా బయటికి చెప్పేస్తే వాస్తవంగా నిర్భయంగా ఉంటారు, అంత మదన పడాల్సిన అవసరం లేదు. ఏమో వాళ్ళకి తోచిన సలహాలు వీళ్ళు కూడా బహుశా చెప్తారేమో, ఇంటి ఇల్లాలు చెప్తుందేమో, మన ప్లానింగ్ మనం ఇలా పెడదాంలేండి, వద్దులే టెన్షన్ పడద్దు, అలా ఏమన్నా కాస్త మంచి జాగ్రత్తలు చెప్పడం అనేది ఉంటుంది. డబ్బును జాగ్రత్తగా పిల్లలు కూడా జాగ్రత్త చేయటము, అనవసరమైన ఖర్చులు అనేటువంటిది లేకుండా తగ్గించుకోవటం ఖర్చులు. ఇలాంటి పిల్లలకు కూడా చాలామంది పేరెంట్స్లో కూడా తండ్రి ఏంటంటే ఎందుకులే వాళ్ళకి కష్టం చెప్పటము అని చెప్పి సమర్థించుకుంటూ వెళ్ళిపోతుంటారు. చాలా తప్పు. భార్య పిల్లలకు చెప్పాలి, చెప్పితే వాళ్ళకు కూడా విలువ బాధ్యత తెలుస్తుంది. లేకపోతే మీరు తెచ్చిస్తున్నారు, వాళ్ళు ఖర్చు పెడతారు. అంటే కొంతమంది విషయంలో నాన్న గ్రహించే వాళ్ళు బహుశా ఎక్కువ మంది ఉండొచ్చు, కానీ ఎవరైనా సరే ఆ విధంగా మనసులో మానసికంగా మాత్రం దయచేసి మీరు మదన పడద్దు. మీరు చక్కగా మీ భార్య పిల్లలకు షేర్ చేయండి. చెబితే మీ మనసులో ఉన్నటువంటి భారం అనేది కొంచెం తగ్గుతుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలాగే వీళ్ళు కూడా డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటారు. లేని పక్షంలో మా నాన్న ఇస్తున్నాడులే అని చెప్పేసి వాళ్ళు లగ్జరీగా ఖర్చు పెడతారు. వాళ్ళ కష్టం తెలియకుండా మీరు చేస్తున్నారు. వాస్తవంగా తల్లిదండ్రులే పిల్లలకి కష్టము అనేది తెలియనియట్లేదు. చెప్పాలి నాన్న, ఎప్పుడైనా సరే సుఖం వచ్చినప్పుడు అందరూ ఎంత చక్కగా ఆనందంగా షేర్ చేసుకుంటారో, బాధ కష్టం వచ్చినా కానీ షేర్ చేసుకుంటే మీకు ఆ బరువు భారము అనేది కొంచెం దిగుతుంది. అంటే అందరూ ఆరోగ్యంగా ఉండటం కోసం తెలియచేయటం ఇది. అందరూ ఆరోగ్యంగా ఉండాలి నాన్న ఎప్పుడు కూడా. అలాగే అప్పులు అనేవి కూడా కొంచెం కొంచెం కొంచెంగా తీర్చడానికి వాళ్ళు కూడా తోచిన సలహా బహుశా చెప్తారేమో, నాన్న ఇక నుంచి ఆ ఖర్చులు తగ్గించుకుందాంలే, అవి కొంచెం వాళ్ళకి అప్పు తీర్చండి ఏమో బహుశా పిల్లలు కూడా చెప్పచ్చు. కానీ మీరు ఒక్కరే మాత్రం మానసికంగా కృంగిపోవద్దమ్మా ఎవరైనా సరే. ఈ మధ్యకాలంలో ఎక్కువ గమనిస్తూ ఉన్నాము టెన్షన్స్ వల్ల మరి బాగా మానసిక చింత అని అంటారు, అవి ఎక్కువైపోతున్నాయి. అవి కొంచెం తగ్గించుకోండి, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి, మీ భారం కొంచెం దించండి. అందరూ కలిసి కూర్చొని చర్చించుకుంటే ఒక సమస్యకి పరిష్కారము అనేటువంటి తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు నేను ఈ కార్యక్రమంలో ఎన్నెన్నో రెమెడీస్ చెప్తాను. రెమెడీస్ అచ్చంగా రెమెడీస్ చేయటం వల్లనే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు ఎప్పుడూ కూడా. మీ మధ్య కూడా అండర్స్టాండింగ్, కుటుంబ పరంగా మీకు అండర్స్టాండింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. యథార్థంగా కొంతమంది అయితే ఇంట్లో ఆడవాళ్ళు చెప్పకుండానే గ్రహిస్తుంటారు, వాడు ఓకే. ఒకవేళ గ్రహింపు ఎందుకులే భార్య పిల్లలకు చెప్పటము, అదేదో నేను ఒక్కడనే భరిద్దాము, వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు అని మీకు మీరే దిగబెంకుంటే అనారోగ్యం తప్పదు. ఈ అనారోగ్యము ట్రీట్మెంట్ ఏం ఉండట్లేదు నాన్న. నవ్వడేస్ ట్రీట్మెంట్కి వెళ్ళే అంత టైం కూడా ఇవ్వట్లేదు. First and last heart attack వచ్చిందంటే దయచేసి అందరూ ఆరోగ్యంగా ఉండటం కోసం మీరు అందరూ కలిసి కూర్చొని చర్చించుకోండి. కుటుంబ సభ్యులందరూ కూడా మనకు అప్పు ఇంత ఉంది, ఏం చేసి అప్పు భారం తగ్గించుకుందాం మనము, ఇలా కొంచెం కుటుంబ సభ్యులందరూ షేర్ చేసుకోండి నాన్న. అలాగే మరి సహజంగా నేను ఎప్పుడు కూడా మరి ఇక్కడ ఈ కార్యక్రమం అంటే రెమెడీస్ ఎక్కువ తెలియజేస్తా. రెమెడీస్ ఫాలో అయిన తర్వాత వాస్తవంగా నాకు అపాయింట్మెంట్ తీసుకొని వస్తుంటారు. అమ్మగారు మీరు చెప్పినటువంటి ఆ పరిహారం చేశాక మాకు అప్పుల బాధలు అనేవి కాస్త తీరినయ్యి, పిల్లల వివాహం అయింది, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు, వ్యాపారం సక్సెస్ఫుల్గా ఉంది, మా పిల్లలు విదేశం వెళ్ళారు, ఇలా నెంబర్ ఆఫ్ వింటుంటాను నాన్న. నేను డైరెక్ట్గా వచ్చి కృతజ్ఞతలు తెలియజేస్తుంటారు. సరే, ఈరోజు తెలియచేసేటువంటి పరిహారము 5 మంగళవారాలు మీరు చేయండి. ఇప్పుడు తెలియజేసే పరిహారం అనేది 5 మంగళవారాలు కూడా ప్రతి మంగళవారము తలస్నానము అనేది చేసి దీపారాధన అనేది సహజంగా మనం దీపారాధన చేస్తాము ఇంట్లో. ఆ దీపారాధన చేయటం, పూజా ప్రాసెస్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోతాయి. ఆ పూజా ప్రాసెస్కి ముందుగా మీరు 1 కేజీ బాబు ఎర్ర కందిపప్పు, దాన్నే మైసూర్ పప్పు అంటారు, ఎర్ర కందిపప్పు. అలా ఆ మైసూర్ పప్పు అనేటువంటిది ఆ ఎర్ర కందిపప్పుని కేజీ బావు క్వాంటిటీ తీసుకొని వచ్చి అది మీరు ఒక ఎర్రని బట్టలో కట్టేసేయండి. ఎర్రని బట్టలో కట్టి పూజా మందిరం దగ్గర పెట్టించి మామూలుగా మీరు పూజ అనేటువంటిది కంప్లీట్ చేయండి. చేసిన తర్వాత సరే ఏదైనా ఇంత పంచదారనో పండో బెల్లం ముక్కో ఏమన్నా నైవేద్యం పెడతారు. అలాగే ఈ ఎర్ర కందిపప్పును కూడా ఇలా నైవేద్యంగా పెట్టండి. దానితో పాటు ఎర్ర కందిపప్పు కూడా నైవేద్యంగా పెట్టి హారతి అనేది ఇచ్చి ఆ తర్వాత ఆ ఎర్రని వస్త్రంలో కట్టినటువంటి కేజీంబావు ఎర్రని కందిపప్పుని తీసుకొని వెళ్ళి శివాలయంలో ఆ శివాలయంలో అంటే శివుడి గుడిలో ఉన్న బ్రాహ్మణుడికి అదే ఆ ఎర్ర కందిపప్పుని మంగళవారం నాడే సేమ్ డే వెంటనే దానం అనేది ఇవ్వండి. పైన కొంచెం దక్షిణ పెట్టండి. దక్షిణ పెట్టి అది దానము అని అంటారు. దక్షిణ తాంబూలాలతోటి అలా ఆ బ్రాహ్మణునికి చక్కగా మీరు దానం ఇవ్వండి. అవి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. తప్పకుండా వాళ్ళ ఆశీస్సులు అనేటువంటి ఫలిస్తాయి. ఫలించి మీ అప్పుల బాధలు అనేటువంటి తీరుతాయి నాన్న తప్పకుండా. అంటే మీరు చేసేటువంటి మార్గము లేకపోతే మీరు ఏదన్నా ఒక ప్లానింగ్ అనుకోవటము ఏదో సంథింగ్ అనుకుంటారు, అది సక్సెస్ అవుతుంది. అప్పులు చేతంటే ఇది ఇవ్వగానే ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? మీ కష్టానికి తగిన ఫలితము అనేటువంటిది దక్కాలి మనకి. ఈ విధంగా 5 మంగళవారాల పాటు చేయండి నాన్న. చేస్తే క్రమక్రమంగా ఎట్ ఏ టైం ఏదో ఎక్కడి నుంచో ఓ లాటరీ తగిలి తీరుస్తారు అన్న సెన్స్ కాదు. నెమ్మది నెమ్మదిగా క్రమక్రమంగా అప్పు అనేటువంటిది తీర్చుకోగలుగుతారు, డెఫినెట్గా తీరుతుంది. అలాగే ఎప్పుడు కూడా నేను తెలియజేస్తుంటా, శ్రీచక్రం అన్న దైవిక వస్తువు కలెక్ట్ చేసుకొని, అదేమి పూజ చేసేటువంటిది కాదు, అది కలెక్ట్ చేసుకున్న తర్వాత ఆఫీస్కి వచ్చి అది కలెక్ట్ చేసుకోండి నాన్న. కలెక్ట్ చేసుకొని బీరువా లాకర్లో ఏదైనా ఒక్క కోరిక మనసులో అనుకోండి, లేదా ఈ అప్పుల బాధలు తీరిపోవాలి అని చెప్పి అనుకొని మీరు లాకర్లో పెట్టండి. అప్పుల బాధ తీరిపోవాలి అని అనుకునే కంటే నాకు ఆదాయం పెరగాలి అని అనుకోండి. అప్పు అన్నటువంటి ఆ నెగటివ్ వర్డ్ వాడద్దు. మీరు మాకు ఆదాయం బాగా పెరగాలి అని అంటే ఆదాయం వచ్చిందంటే ఆబ్వియస్లీ మీరు అప్పు తీరుస్తారు. ఆదాయం బాగా పెరగాలి అని చెప్పి అనుకొని బీరువా లాకర్ లోపల శ్రీచక్రం అన్న దైవిక వస్తువుని ఉంచండి నాన్న. అలాగే ఎప్పుడూ తెలియజేస్తుంటా, కడియము శక్తి కంకణము అని అంట, అది కూడా చేతికి ధరించండి అందరూ కూడా. ధరించటం వలన దృష్టి దోషం అనేది పోతుంది, నెగటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులందరూ కూడా వేసుకోవచ్చు నాన్న, చాలా చాలా మంచిది, అద్భుతమైనటువంటిది. ఎంతోమంది తెలియజేశారు. అది వేసుకున్న తర్వాత నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ తొలగిపోతాయి. మనకు తెలుసో తెలియకో ఎంతో డబ్బు ఖర్చు పెడుతుంటాం నాన్న. ఇదేం పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకుందేమీ కాదు. అందరికీ కూడా మళ్ళీ ఫోన్ చేస్తే మా వాళ్ళు సరిగా చెప్పలేదు అలా ఫీల్ అవ్వద్దు ఎవరు కూడా. కాల్స్ కూడా మాకు ఎక్కువ వస్తూ ఉంటాయి, మా వాళ్ళు డెఫినెట్గా రెస్పాండ్ అవుతారు నాన్న, మీరేం టెన్షన్ పడద్దు. కాబట్టి ఇక్కడ కూడా నేను చెప్తున్నా, ఏ వస్తువైనా అవి శ్రీచక్రం కావచ్చు, శక్తి కంకణము, సర్వసిద్ధిమాల, ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి కూడా పిల్లలు చదువుల్లో రాణించడానికి అని చెప్పేసి ఇప్పుడు తెలియజేస్తుంటా. పిల్లలు విద్యలో రాణించడానికి ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి, అలాగే మత్స్య యంత్రం ఇల్లు వాస్తుపరంగా కలిసి రావటానికి. కొన్ని ఇళ్ళు కూడా నాన్న కలిసి రాకపోతే కూడా అప్పుల వలయంలో చిక్కుకుంటారు. వాస్తవంగా తెలియజేస్తున్నా, ఇల్లు వాస్తు అనేటువంటిది కూడా అంత ప్రధానం. వాస్తుపరంగా ఎటువంటి సమస్యలున్నా తొలగిపోవటానికి మీరు తాత్కాలికంగా అన్నమాట ఈ మత్స్య యంత్రము అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది. మత్స్య యంత్రం అనేటువంటిది కూడా నేను ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అద్భుతమైన దైవిక సంపద అది. అది చక్కగా నేనే ఇస్తాను. ఆ మత్స్య యంత్రం కలెక్ట్ చేసుకోండి. ఈశాన్యంలో ఒక రాగి పాత్రలో నేను అందించే మత్స్య యంత్రాన్ని పెట్టి నిండా నీళ్లు పోయండి. డెఫినెట్గా ఇంట్లో శుభవార్తలు వింటారు, శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ఆకర్షణ శిల అని చెప్పేసి కూడా తెలియజేస్తుంటా. ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళేటప్పుడు అది తీసుకొని వెళ్ళండి, మీకు అన్ని పనులు కూడా సజావుగా సాగుతాయి. కొంతమంది మన డబ్బు బయట ఉంది అని కూడా సఫర్ అవుతూ ఉంటారు. మరి బయట ఆగిపోయిన డబ్బు తిరిగి రావాలి. ఎంతో కొంత ఈ ఆకర్షణ శిలాన వస్తువు ఉంచుకొని పెడితే డెఫినెట్గా ఎంతో కొంత అన్నా సరే ఇస్తారు వాళ్ళు, ఇవ్వకపోవటం అనేది ఉండదు. సో ఇలాంటి చిన్న చిన్న దైవిక వస్తువులు కలెక్ట్ చేసుకోండి నాన్న. పెద్ద ఖరీదుతో ఉన్నది కూడా కాదు. ఏదైనా సరే ఒక్క దైవిక వస్తువు అనేటువంటిది అది 2000 మాత్రమే. ఒక్క దైవిక వస్తువు 2000.
అది నేను ఓపెన్గా ఇక్కడ క్లియర్గా ఎందుకు చెప్పాను అని అంటే, ఎక్కువ కాల్స్ వస్తున్నాయి నాకు. అమ్మగారు మేము ఫోన్ చేసినప్పుడు ఎవరు లిఫ్ట్ చేయలేదని కొంతమంది అంటారు, బాధ అనిపిస్తుంది. బహుశా మాకు ఎక్కువగా రాత్రిపూట 8 దాటిన తర్వాత ఫోన్ సైలెంట్లో పెడతాం నాన్న, ఎందుకనంటే మాకు కూడా రెస్ట్ అవసరము. ఎప్పుడు నిరంతరం మోగుతూనే ఉంటాయి అవి. మళ్ళీ మార్నింగ్ 6, 6:30కి ఆన్ చేస్తాము ఫోన్. అంటే మీ అందరికీ తెలియచేస్తున్నా, ఎప్పుడన్నా లిఫ్ట్ చేయలేదంటే రీజన్ అది, లేదా ఏదైనా మేము లాంగ్ జర్నీలో ఉంటేనో. కానీ ఇక్కడ నేను మీ అందరి కోసం తెలియచేస్తే అది కేవలం 2000. డైరెక్ట్గా వచ్చైనా కలెక్ట్ చేసుకోండి, లేదనంటారా పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాం నాన్న. మొదలు అది ఫోన్పేనో జీపేనో చేయాలి. చేసిన తర్వాత మీ హౌస్ అడ్రస్ మెన్షన్ చేయాలి. డెఫినెట్గా పంపించడం అనేది ఉంటుంది. అది మీరు ఫోన్పేనో జీపేనో చేశాక అది ఆ స్క్రీన్ షాట్ అనేది వాట్సాప్లో పెట్టాలి నాన్న. పెట్టి మీ హౌస్ అడ్రస్ పెట్టండి, డెఫినెట్గా పంపిస్తామమ్మా. ఎందుకు తెలియజేస్తున్నా అంటే నాకు ఎక్కువ కాల్స్ వస్తున్నాయి అలా. సో ఇక్కడే నేను ఓపెన్గా మీ అందరి కోసం కూడా తెలియజేశాను. ఎవరికైనా అటువంటి అప్పుల బాధలు సమస్యలు ఉండేటువంటి ఉంటే 5 మంగళవారాల పాటు నేను చెప్పినటువంటి ఈ పరిహారం ఆచరించండి. క్రమక్రమంగా అప్పులు అనేటువంటివి తగ్గుముఖం పడతాయి.